ఈ చలికాలం పాడగాని ఇంట్లో కూర్చుంటేనేమో చలి పెడుతుంది, ఎండకచ్చి కూర్చుంటేనేమో పెయ్యని తిర్రిర్రు అంటుంది. ఇక గిట్లయితే కాదు, అటు ఇటు కాకుండానే కూర్చుంటా.
అవ్వా, ఈ డాగర్లతోని చలికాలం కోసే వానాకాలం కోసే చక్క ఉల్లారు పాడు కావు.
మంచిగా తలస్నానం చేసినగా ఒక రీల్ చేస్తా.
ఏందే దయ్యం లెక్క ఇరబోసుకొని గీడ కూర్చొని ఏం చేస్తానవే?
ఆ బావా రీల్ చేస్తానే రీలు. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది చూసినావా సాంగు, బాయిలా బల్లి పడతానో తొండ పడతానో, అది ఫుల్ ట్రెండింగ్ ఉంది. చేస్తే మిలియన్లలో పోతుందని చేస్తానా, ఇద్దరం కలిసి చేద్దాం దా.
నీ రీళ్ళ పిచ్చి పాడుగాను, గింతగానే రీళ్ళ పిచ్చి ఎందుకే? పనిట్స్ పెట్టుకొని గీడ కూర్చొని ఏం చేస్తాను అసలు నువ్వు?
చెప్పినాగానే రీల్ చేస్తానా అని.
బాయిల నాట బల్లి వాళ్ళు కూడా ఆట, తొండ వాళ్ళు కూడా ఆట. నడు గడ గడ్డ ఎదురుదాం.
ఏం గడ్డెదురుడు, నేను ఎట్రాను, అసలే నేను తలస్నానం చేసిన, ఆ గడ్డెదురు అందుకు అత్తే అంత మూల మూల పెడుతుంది, నేను రాను పీకు.
రావా? రాకుంటే నడవది, మళ్ళీ కైకిలో పెట్టాలంటే పైసలు అవుతాయి. నడు, ఇద్దరం కలిసి ఎదురేద్దాం.
అరే నేను రాను అనంగా మళ్ళీ రా అంటావు, మరి అసంటోనివి తానం చేయకముందు చెప్తే అయిపోవు కదా, తానం చేసినాక పోదందా అంటున్నావు. అసలేది చలికాలం, ఒక్కసారి చేసుడు అంటేనే గగనం, రెండోసారి ఎత్తి ఆ గడ్డనే కడతా, మళ్ళీ ఇంట్లో కట్టెలు కూడా లేవు వేడి నీళ్ళు చేద్దామంటే.
వచ్చినాక తానం చేయకుంటే ఏం కత్తి పా, ఫస్ట్ అయితే పోయి గడ్డ ఎదురేద్దాం.
ఏంది మనం పెళ్లి కోతనం అనుకుంటున్నావా, పేరంటని కోతనం అనుకుంటున్నావా? గడ్డెరా అందుకు కోతున్నావు, గడ్డెదురు వచ్చినాక తానం గిట్లా ఏకపోయినామనుకో తెల్లని దాకా గోకి గోకి చస్తాం.
ఏ రాయే, అబ్బ రాయే,
నేను రాను, నేను రాను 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 గడ్డి ఎదురా రాను, నేను రాను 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 గడ్డి ఎదురా రాను,
అబ్బ రాయే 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 గడ్డి ఎదురా రాయే,
నేను రాను.
అబ్బ రాయే.
నేను రానంటే వినబడతలేదా నీకు? అదేదో ముందు చెప్తే అయిపో, తానం చేయకముందు. రేపు ఇట్లా పోదాంతి.
అరే రేపు సిల్కకోల బిడ్డ పాల పొరక మర్చిపోయినావా?
అయినా నేను రాను.
నీ అవ్వ దీన్ని తప్పియాలంటే ఏం చేయాలి? ఇగో సింధు నాతో రాయే, ఏవో బాయిలేదో అన్నావు చూడు, పడుడో గిరుడో, అది మన ఆడికైనాక రీల్ చేద్దాం.
అబ్బా రీల్ చేస్తా అంటే అత్త కంపల్సరీ. ఇగో నేను జడేసుకుంటాగు, కానీ ఆడికి ఏనాక ఇట్లా ఏకపోయినామనుకో నేనైతే మధ్యలోనే అత్తా.
అరే చేత పోయే, ఒకటి కాదు ఇంకా రెండు మూడు ఏమన్నా చేస్తా పో నీతోని.
సరే చెప్పాను, జడేసుకుంటా.
అల్లరే అల్లా అట్లు ఉల్లాడుతూనే ఉల్లా, అట్లు ఉల్లాడుతూనే ఉల్లా.
ఏంద్రా ఈ అడ్లల్లో ఆటాడుతున్నావా?
ఏ లేదే, పాట పాడుతాన్నా, కళ్ళు కనిపించలేవా?
లేదురా, చెవులు వినబడతలేవు. అవురా, నిన్ను అడ్లు దున్నువంటే ఏమో పాటలు పాడతానవేంది? ఇక్కడ పాటలు పాడతాందుకు వచ్చినావా?
ఓ పిసదాన, పాటలు పాడకుండా పని చేసినావు అనుకో అలసట రాదే, అందుకే పాటలు పాడుకుంటా దున్నుతాన్నా.
ఆ మాజాల్తి పని తక్కువ పాటలు ఎక్కువైతున్నాయి. లేచి పని చూడు ఫస్ట్ అయితే. లే.
ఇగో నేను ఫస్ట్ చెప్తానే, నేను పాటలు పాడకుండా పని చేస్తా, నువ్వు పాటలే పాడతా నువ్వు పని చేస్తలే అన్నా అనుకో, నేను చక్కగా ఇంటికి వీకుతా మరి.
ఏ ఎక్కడ ఒక తిరిగి అయ్యిరా నువ్వు ఫస్ట్ అయితే దున్ను.
సరే. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రాయే నా వంక.
ఆ వంక ఈ వంక తంతాను ఏం చెక్క
ఏందే గట్లదా నేను?
తన్నకుంటే ఇంకేం చేస్తారా? అవురా, నేను దున్నువంటే ఏమో కాసుపూలు ఆడుతున్నావు.
అగో నీ ఫస్ట్ చెప్పినా కానీ నేను పాట పాడకుండా పని చేస్తా అని, పాట పాడకుండా పని చేస్తా అన్న.
నువ్వు పని చేసినట్లేదురా, ఆడుకున్నట్టున్నది. గిట్ల గిట్ల అంటే అడ్లు ఎట్లా ఆడతాయిరా? ఇవరకే మనం నీడ కోసినావు, అవిటి కాలవాడు దున్నుతేంది?
మరి ఎండకోసి కాసిపులు ఆడదామానే పక్క పనిగా.
చీ నీ అవ్వని, నువ్వు అడ్లు దున్నదానికి వచ్చినట్లేదురా, ఇంట్లో ఆడుకున్న దానికి వచ్చినట్టున్నది.
ఏ గవని కాదే, పొమ్మంటే పోతా ఉండమంటుంటా, పాట పాడకుండానే పని చేస్తా.
నీతో గండ ఉన్నదేంద్రా? ఏమో నీకు ఇలా పాటలు పిసబట్టింది.
ఏ నీకు అంతేనే, పాట పాడకుండానే పని చేస్తా. నేను పాడతా తీగ ప్రోగ్రానికైనా నీ రాగానికి రోగం వచ్చిందని నన్ను ఇంటికి పంపించిర్రు, అందుకే మంచిగా ప్రాక్టీస్ చేసి మంచిగా వాడి పోయి గెలిచేస్తా.
అరే నిన్ను పాట పాడంగా నేను అద్దంటలేను రా, పాడు. కానీ ఇలా బొర్రుకుండేందుకు వాడుతున్నావు? మంచి అడ్లు దున్నుకుంటే వాడుకో. మళ్ళీ ఇంటికైనాక స్నానం చేయకపోతే ముల ముల పెడుతుంది.
ఇంటికైనాక తాను కూడా చేసుడే నానే, ఇవరకే చలికాలం.
చలికాలం అయినా వానకాలం అయినా స్నానం చేసుడే. అసలే నువ్వు స్నానం చేయక 4 రోజులు అవుతుంది. ఇవాళ గిట్ట స్నానం చేయకపోతే మెడలు పట్టి దొబ్బెత్త బయటకి.
ఏ 4 రోజులు ఎందుకైనా, మొన్న నిన్న ఇయ్యాల 3 రోజులు అవుతుంది.
3 రోజులైనా 4 రోజులైనా చేసుడే. ఇవాళ గిట్ట చేయకపోతే నీకు కూడే పెట్ట.
అబ్బా ప్లీజ్ గట్ల అనకి, నాకు కూడు కావాలి పాట కావాలి, ఇంటికైనాక తానం మాయత్తా.
ఆ గట్లాను నేను నిన్న నుంచే లేను సెప్టిక్ ట్యాంక్ వాసన వస్తుంది ఏందిరా నేను అనుకుంటానా. నాకు ఇయ్యాలనే తెలిసింది అది నీ దగ్గరనే అని. ఇంకా మళ్ళీ ఇయ్యాల స్నానం చేయ అంటాను వారే నల్లమొక్క పోడా.
ఏ చేత్తనే చేత్తా, నా మానం తీయకు, ఇవాకే బీహార్ వాళ్ళందరూ నన్నే చూస్తారు.
మానవ ఉన్నోనివైతే రోజు రోజు స్నానం చేస్తువు, గిట్లా స్నానం చేయకుంటూ ఉందువా? కానీ అరే ఇక ఇక్కడ కుప్పేద్దాం. అవి ఇడయ్యి సంపుతవారా లేకిడోడా, మీద మీదనే ఎత్తన్నావు, చూసుకుంటే ఎత్తేంది?
నేనేమన్నా కావాలన్నా వేసిందా అనే లేకిడు అంటాను నల్ల మొక్కదానా?
అయినా నీ కళ్ళు కనబడతలేవారా లేకిడోడా? ఏమో గీ పులి పచ్చిది పట్టుకొచ్చినావు, ఏడమండుతుంది అది?
ఏడ మండుతుంది, పోయేలా మండుతుంది.
నే అనేది గట్ల కాదురా నల్ల మొక్కపోడా, పులి పచ్చి అంటే సగం ఎండిన కట్టే అన్నట్టు, గది పొయ్యిలేడ మండుతుందిరా.
ఓహో, సగం ఎండ కట్టే మండదానే, మొత్తం ఎండనా? సరే అయితే అది కూసో.
హారా ఎందుకు కూసోమన్నావురా?
అంటే సగం ఎండ కట్టే మండదన్నావానే, మొత్తం ఎండదాకా ఆగుదాం, మొత్తం ఎండదాకా ఆగుదాం, మొత్తం ఎండగా పట్టుకుపోదాం, పొయ్యిలో మంచిగా మండుతుంది.
అది ఎండినాక పట్టుకుపోదామంటున్నావు, అదేమన్నా ఇప్పుడే ఎండుతుందా రా? 4-5 రోజులు రాక ఎండది, ఆ ఎండే రాక ఈ గుట్టకే కూర్చుంటావా?
మరి నాకేం తెలుసే, ఇవరకు కట్టెలు కత్తి తెలుస్తుంది, పులి పచ్చాట పల్లి పచ్చాట నాకెట్లా తెలుస్తుంది మరి?
ఎండినవి రా, ఎండినవి ఎండినయే ఇరువు, వేరే అద్దు.
సరే బా. ఈ సరకాలం అయితే ఇదే కోస. చలిలు చేద్దామంటారో కట్ట కడదాం, వేడి చేద్దామంటారో కట్టెలు కావాలి.
అందుకే కదా నేను గుట్టకు తీసుకొచ్చిన కట్టెల కోసం.
మాదరగా నడు.
ఏమైందిరా ఎక్కవు మళ్ళా గాడ కూసున్నావు?
గుట్టే ఎక్కి ఎక్కి గర్భసంచిలో నొత్తుంది, గర్భసంచిలో నొత్తుంది,
ఏడా ఏడనొత్తాందిరా?
గర్భసంచిలా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
గర్భసంచి ఆడోళ్ళకు ఉంటదిరా, నువ్వేమన్నా పిల్ల తల్లివా నొచ్చేతందుకు?
అమ్మని పాంచనే, ఇప్పుడు మంది నన్ను పిల్లతల్లి అనుకోయే, నువ్వే కట్టలు ఏరుకొచ్చుకపో, నేనే ఉంటా.
ఏ చల్ నడు, నేను ఆడదాన్నే ఓ గుట్ట కట్టెలేమన్నట, మొగోడట ఈడ కూసుంటాడట.
అమ్మ ప్లీజ్ పోయే, నొత్తుంది.
ఎందుకురా అంత ఆడదాని లెక్క ఏడుతున్నావు? మొగ పుట్టువాడు పుట్టి ఆడోళ్ళ లెక్క ఏడతారు ఎవరన్నా?
నీ అవ్వ, ఇప్పుడు మంది ఆడదానైనా మంచుకుండు. అక్క ఇలా తాంజయ్య కాపు నొత్తుందే.
నేను అనుకున్నా అటు ఇటు పోయి తానానికే ఎసరు పెడతావని. ఇక నువ్వు కట్టెలకు రాకున్నా మంచిగా కానీ తానం చేసినవే కావాలి.
అక్క నీ బాధ్యత దండం పెడుతున్నాయి. ఎండాకాలం పొద్దుకు 3 సార్లు ఏమైనా చేస్తే కానీ చలికాలం 3 రోజులకు ఒకసారి చేస్తేనే.
గవన్నీ నడవై, రోజు స్నానం చేసినవి కావాలి నువ్వు.
అందుకే కాదనే వేడి నీళ్ళ కోసం ఎన్నడూ గుట్టలు కట్టరాను అని ఇవాళ నీతో నచ్చిన. ఇలా వెదర్కి ఎట్లా లేట్ అయింది కదా, ఇలా ఒక్కరోజు తానం చేయనే, రేపని రెగ్యులర్గా తానం చేస్తే కట్టలు అయిపోయేదాకా నీ తోడు.
నా మీద ఒట్టెత్తున్నావేందిరా బాడుకావు? నీ మీద నాకు నమ్మకం లేదు, నన్ను చంపదామని చూస్తున్నావారా?
ఏ అట్లేం లేదే, ఇలా ఒక్కరోజే నీ బాంచనే, రేపంచలి రెగ్యులర్గా చేస్తా.
అయినా చలికాలం తానం చేయకపోతే పెయ్యి అంతా వలుగుతుందిరా. తానం చేస్తేనే మంచిగా. ఒకవేళ తానం చేయకపోయినావు అనుకో, పెయ్యి అంతా వలిగి రక్తాలు వెళ్తాయి, దెబ్బకు సత్తావు నువ్వు.
పరిబిట సత్తరా. ఏ నువ్వు నిజం చెప్పే, నేను తాను చేయాలని నువ్వు అవతాడుతున్నావుగా. అయినా నిన్న తాను చేయలే కదా, పేయి వలగలేగా, సావలేగానే మరే.
ఒక్కరోజు కాదురా, 2-3 రోజులు తానం చేయకుంటే ఆ పెయ్యికంతా మురికి పట్టి ఆ మురికి పెయ్యి మొత్తం కొరికి రక్తాలు వెళ్ళి సత్తావు.
అయినా నా పేయి మీద మురికి లేదు కదా.
ఏమైందిరా చూసుకొని షాక్ అయ్యిదన్నావు?
ఊరి అవ్వ, నా పేయి మీద ఇంత మురుకుందానే?
మరి నేను చెప్పలేదారా పెయ్యి మీద మురుకుంటుందని? ఆడ తిరిగి ఈడ తిరిగి వస్తే అంత దుమ్ము వాడి దుమ్ము ఉండదారా, ఆ దుమ్ముతోని అట్టకట్టలేసి పుండ్లు అవుతాయి.
అమ్మో, తానం చేయకుండా పేయి మీద ఇంత మురుకుంటుందానే. అర్జెంటుగా ఇంటికి పోయి ఇలా తానం చేయాలనే.
పామరి 4-5 రోజుల మందం కట్టెలు చూసుకొని పోదాం, పోయినాక తానం చేసావు వేడి నీళ్ళు.
అప్పటి వరకు పేయి వాళ్ళకి రక్తాలు వెళ్ళి నేను చస్తే ఎట్లా? ఇప్పుడు పోతా, చల్లీలైనా మంచిదే, పోయి చేస్తా.
ఆనే నువ్వు దూసుకొని వస్తా అన్నదానివి ఏదో పేరంటానికి రెడీ అయినట్టు వచ్చినవేందే? ఇక్కడ గిట్ట మనం పెళ్లి కొడుకుని గిట్ట ఎదుర్కొంటానవేంది? గడ్డి ఎదురుతుంది అత్తిగా.
నేనేం రెడీ అయినా, మా అంటే నెత్తి దూసుకున్నా, ఇంత ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ రాసుకున్నా, ఇంత బొట్టు పెట్టుకొని వచ్చిన. ఆడోళ్ళంటే గీంత మాత్రం రెడీ కావద్దా?
ఏమో పో, అయినా కానీ ఇంటికైనాక మళ్ళీ తానం చేసుడేనా, గింతగా నన్ను రెడీ అవడు ఎందుకని నేను అంటన్నా.
ఆ ముక్కను ముందు చెప్పాలి. వాళ్ళనే నీతో అననే అంటే నేను తానం చేసినా అని. ఇక తానం చేసినాక గీంత మాత్రం రెడీ గారా?
సరే తీ, ఇగో నువ్వు ఇటు నుంచి ఎదురుకరా గడ్డి, నేను ఇటు నుంచి ఎదురుకొత్తా, అంత ఒక దగ్గర కుప్ప చేద్దాం.
అయినా కానీ ఏమో లేందో పని పెట్టినావు. గా పక్క పొంటి పొలం వాళ్ళు ఎట్లా గడ్డి కుప్పలు కట్టించుకున్నారు, గట్ల కట్టిపిత్తే అయిపోవు కదా.
ఓ మనకున్న 20 ఎకరాలని గడ్డి కట్టలు కట్టిస్తావా? ఉన్న 20 గుంటలకు ఇద్దరం కలిసి పని చేస్తే అయిపోయిందా, గడ్డి ఎదురుతాం.
ఏమో గాని ఫస్ట్ గడ్డి ఎదురుడు తర్వాత నాతోనేమన్నావు, ఇది వచ్చినాక రీల్ చేస్తా అన్నావు కదా, ఫస్ట్ రీల్ చేద్దాం పట్టు.
నీ రీల్గా గలవను చేసి దాకా ఇడిచిపెట్టట్లేవుగా, పటు చేద్దాం పటు.
సరే గాని మన ఇద్దరం రీల్ చేయంగా ఒకరు వీడియో తీసేందుకు కావాలిగాయే, ఎట్లా మరి? ఓ పోడా,
ఓ పిసానా పోడా అంటానవేంది? ఆయన కినవాడదానికి పంత వాళ్ళ కొడతాడు, తోట పోయేటాళ్ళు గట్లనే వెళ్తారా?
మరి ఇంకెట్లా వెళ్తారు? ఆగాగు. ఓ తాత,
అదేమన్నా ముసలోడా అనే తాత అంటా నువ్వు పొడుచు పోరని పట్టుకొని.
నీ అవ్వ పోడా అంటేనేమో పోడా అన్నావంటివి, తాత అంటేనేమో తాత అనకు అనవంటివి, మరి ఇంకేమని పిలవాలి? మరి బావాని పిలువన్నా?
బావాని పిలిచినావు అనుకో కట్టందుకొని మూతి దించాలి చంపుతా అంకర ముద్దాన. ఆగు నేనే పిలుస్తా. ఓ పిల్లగా
ఏంటిది?
ఒకసారి ఇట్రా ఇట్రా, నీతో పనున్నది.
అత్తున్నా అత్తున్నా.
రా రా చెప్పండి రా.
అయ్యో వచ్చాక ఆగుతారా రా నాతో ఏం పాటి?
అబ్బా మేము ఒక రీల్ చేస్తాం, వీడియో తీయవా?
సరే సరే తీస్తా, ఫోన్ ఇవ్వండి.
ఆ బావ పాటు దా చేద్దాం.
సరే కానీ ఏ పాట తీయమంటారు?
బల్లి వలికే
సరే తీస్తున్నా.
ఏలే నీ బంద్ చేయి, ఏ బంద్ చేయరా.
మా చేసినావు పో, నీకు డ్యాన్స్ ఎత్తలేదు.
చేయరాంది ఏం చేయాలి? ఇగో ఇదే రీల్ పెట్టుకో అవసరమైతే. ఏం పెట్టుకుంటా అంటే మా ఆయనకి ఏ అత్తలేదు, ఏదో ఎట్లా చేసినావు అని పెట్టు, నవ్వేది పెట్టు. ఏమున్నది అందరు పెడతలేరా?
ఓ మా చేసినావు తీయి ఫోన్ ఇటు
ఇగో తీసుకో.
ఇటు. ఓ పిల్లగా ఏం తీసినావు? నీకు రీల్ తీయరాలే, మేము గటు పోయింది నీకు గడవలేదా? అంత పిస పిస తీసినావు తీయమంటే.
అరే నాకు తీయచ్చిన తీసిన.
ఏం తీసినావు? నీ బొంద తీసినావా? ఆయన సగం పక్కగానే పడుతులే, ఆయన వీకనే పట్టే.
ఏ మంచిగా మాట్లాడు, బొంద గిందని మాట్లాడు. పక్కపొడి పొలం నాదే, అన్ననే బొంద పెడితే చెప్తానా.
ఓ నల్లి కుట్లాడా, గా పోరడు నన్ను బొంద పెడతా అంటాడు, నీకు రేషం వత్తలేదా తన్ను?
తన్నుడా పిల్లగాడు బరాబరే మాట్లాడిండు, తీరాంది ఏం చేస్తారు? తోట పోయటని పిలిచినావు, మనదే తప్పు.
అబ్బా తోడే, నువ్వు కూడా అటే సపోర్ట్ చేస్తున్నావుగా.
సపోర్ట్ లేదు ఏం లేదు తమ్ముడు, నువ్వు దానికి ఏం తెలియదు.
సరే అన్న.
రీల్ లేదు ఏం లేదు, చక్కగా నువ్వు కట్టేదురు రీల్ ఆట రీళ్ళు.
ఆగు, నువ్వు నాకు దొరకవా, గప్పు నీ సంగతి చెప్తా.
ఇగో ఇంట్లోకి పోకు, ఇంటికి వచ్చినాక నడు, స్నానం చేసినాక నువ్వు ఇంట్లో అడుగు పెట్టు.
మా ఎత్త గాని ఉడుకులీలు పెట్టు.
ఉడుకులు ఎక్కడి? ఆ డ్రమ్ములే వేడిగానే ఉంటాయి, చెయ్యి.
గాలి లెవెల్ చేస్తారు, నాకు ఉడుకులీలు కాగబెట్టు.
కాగా పెడదామంటే కట్టెలు ఎక్కడున్నాయి? కట్టెలు లేవు.
అబ్బా కట్టలేవు కదా. ఈటర్ ఉన్నదిగా, ఈటర్ నీళ్ళు పెట్టు.
హీటర్లు ఇల్లా అయినా కానీ కరెంట్ లేదు.
అమ్మతోడు నువ్వు నా జట్టకు కట్టెలేవు, కరెంట్ లేదు, ఇప్పుడు నీ తాను ఎట్లా వేయాలి మరి?
ఎట్లా ఎత్తావు? ఆ డ్రమ్ము మీద జగ్గున్నది, కళ్ళు కనిపిస్తలేవా? ఆ జగ్గుతో చెయ్యి.
అబ్బా ఇది ఏడేసి ఇచ్చి పెట్టట్లేదు కదా, ఎట్లా తప్పించుకోవాలి?
ఎవరో గులుగుతున్నావు, మళ్ళీ ఏదన్నా ఒక సాకు చెప్పి తానం చేయకుందామని చూస్తానవా?
ఏ తాను చేసిన మా ఎత్తనే, కానీ పాటలు వాడుకునే అన్నా పాడకుండే అన్నా.
పాటలు పాటలు పాటలు, ఇదే పనా నీకు? నువ్వు ఇటు పోంగా కూడా పాటలు పాడుకుంటా పోతానవారా?
పాటలే నా ప్రపంచమే. పాటలు లేకపోతే నేను లేను, నేను లేకపోతే పాటలు లేవు. ఆ పాటలు పుట్టిందే నా గొంతుకెళ్ళే.
మాజాలు ఇక ఆగుతావా? పోయి స్నానం చేయిపో.
చేత్తా మా ఎత్తా, కానీ తానం చేసుకుంటా కూడా నేను పాటనే పాడతా. మరి
నువ్వు పాటలు పాడతావా, భరతనాట్యం చేస్తావా, అడవాడి బొర్రుతావా, నాకు అవసరం లేదు. నువ్వు స్నానం చేసి ఇంట్లోకి రా. స్నానం చేయకుండా ఇంట్లోకి అత్త గిట్ట కాళ్ళు ఇరగొడతా.
ఓ చలి వచ్చడే చలి, అబ్బో ఓ ఓ అయ్యో అబ్బో అయ్యో చలి అబ్బా.
ఏం చేస్తున్నావురా నువ్వు?
ఓ అబ్బా కళ్ళు కనిపించలేవానే, తానం చేస్తానే.
తానం చేస్తానవా? మరో బట్టలేందిరా?
ఓ పిసముఖం దానా, బట్టలు స్నానం చేస్తే ఎచ్చ ఉంటుందని బట్టల మీద తానం చేస్తున్నానే.
దానికి బదులు బిలాంగడి కప్పుకొని తానం చేస్తే అయిపోగారా, మంచి ఎచ్చగుండు.
అబ్బా మంచిగా అయిపోయినావే. బిలాంకెట్ తేపో, బిలాంకెట్ మీద తానం చేస్తే ఎచ్చ ఉంటుంది, తానం చేసినట్టు కూడా ఉంటుంది. ఓ తేపోయే.
నేనేమో ఉత్తగాడు, నువ్వు నిజంగానే పట్టుకున్నావారా గాడిది? ఎవరైనా బట్టల మీద తానం చేస్తారా?
మరి ఇట్లయితేనే కానీ హెచ్చ ఉండేది. ఒకే స్నానం చేయకుండా పేయి వలిగి రక్తరాశి చచ్చిపోతారు కదా.
ఓరి అవులే గాడిది, ఇట్లా చేసినా చెప్తారా? నువ్వు అట్లనే తానం చేసినావు అనుకో, నీ పెయి మీద మురికి ఎట్లా పోతుందిరా?
ఓ నల్ల ముఖం దానా, దీని నుంచలే ఇట్లా గిట్లా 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 గట్టి కోకుతా, దెబ్బకు మురికి ఎక్కుతుంది.
అట్లా గోకుతే పెయి మీద మురికేవో గాని రక్తాలు వెళ్తాయిరా, రక్తాలు. అట్లా పలిగి చచ్చే బాలు ఇట్లా గోకి గోకే చత్తవిగా.
స్నానం చేయకుండానేమో అట్లా చస్తావంటావు, స్నానం చేస్తేనేమో గోకి రక్తరాశి ఇట్లా చస్తావంటావు. ఇక ఎట్లా అవుతుంది ఎవరు చెప్పే, అట్లా చేస్తా.
నేను కాదేరా చెప్పేది, ఆ బట్టల మీద కాకుండా బట్టలు ఇప్పి అయ్యి గట్టిగా రాసుకో.
నీ అవ్వ బట్టలు ఇప్పి తానం చేద్దామంటే చల్లిల్లే చేస్తే చలికి సత్తా, వేడి నీళ్ళు అయితే మంచిగుండు చేతును.
నేను అందుకే చెప్పిన గుట్ట పోయి కట్టలేద్దాని దారా అని. నువ్వు వింటావా? ఇనవు. నేను చలిలైన మంచి చేస్తా అని ఉరకత్తివిగా, చెయ్యి ఎట్లా చేస్తావో చూస్తా.
నీ అవ్వ నీతో గుట్టకుండి కట్టెలు పట్టుకొచ్చి వేడి నీళ్ళతో తానం చేసినా అయిపోవు. నీ అవ్వ నేను చలిలు చేస్తాను ఉరికాతి, ఎట్లా ఏం చేత్తు?
చేసేదేం లేదు, చక్కగా చలిలే చెయ్యి.
చేసుడు మా అయితే కానీ ఇయ్యలేయనే రేపు చేస్తా, ఏమవుతుంది?
ఏమైతుంది మా అంటే పెయ్యి వాళ్ళకి రక్తాలు వెళ్ళి సత్తావు గంతే.
సరే తీయే, ఎట్లయితే ఇగో దేవుని తెలుసుకొని తానం చేస్తా, సరేనా?
చెయ్యి చెయ్యి.
బాహుబలి బల్లాదేవా జై కట్టప్ప.
ఇదేంద్రా అందరు దేవుళ్ళని తలుసుకుంటే నువ్వేమో బాహుబలి కట్టప్ప బిల్లల దేవా అనుకుంటే ఏమేమో తలుసుకుంటాను.
ఇదానే బలం రావడానికి బలాలు దేవించిన మంత్రమే జై మహిష్మతి.
ఏందో ఏమో పో, బుడబుడ నీళ్ళు పోసుకోడు కాదు, కొద్దిగా గట్టిగా పెయ్యి రాసుకో, మురికి పోతుంది.
బుడబుడ పోసుకోక గ్యాప్ ఇచ్చి పోసుకున్నాను అనుకో, చల్లగా సలాచి చక్కగా నా సంకలు వచ్చింది అనుకో, నేను బలుగుడేమో అని చలికి గడ్డ నేను చేస్తానే. అందుకే బుడబుడ పోసుకుంటున్నా.
పెయ్యి మీద మురికి పోంది కూడా చస్తావు నువ్వు. ఎట్లనన్నా చావురా, నాకేంది.
అట్లాంటి ఇట్లాంటి ఇట్లాంటి అట్లాంటిది నల్లముఖది బలాలేవా కట్టప్ప బాహుబలి, మీరే కాబట్టి నన్ను. జై మాహిష్మతి. కట్టప్ప ఒక్కొక్క బకెట్ కాదు 10 బకెట్లు ఒకటేసారి పంపి ఒకటేసారి పోసుకుంటా. చల్లీళ్ళ మంచిదే, ఉడికి నీళ్ళ మంచిదే. కట్టప్ప
కరెంట్ లేనట్టుంది కానీ ఇప్పుడు నువ్వు వేడి నీళ్ళు ఏంది, నేను చల్లీళ్ళు ఎట్లా తాను చేయాలి?
కరెంట్ లేదా? కరెంట్ లేకపోతే ఏం చేసుడు? ఇక సన్నీళ్ళతో దానం చేసుడే.
నేనంటే చల్లీళ్ళతో చేస్తా నాకు గట్టిపాడి, మరి నీతో అవుతుందా? నువ్వు చేస్తావా?
నేనెందుకు ఎత్తా, నేను వేడి నీళ్ళే ఎత్తా.
నువ్వు వేడి నీళ్ళు చేయాలంటే కరెంట్ లేదు, ఇంట్లో గ్యాస్ అయిపోయింది, అట్లనే ఇంట్లో కట్టెలు కూడా లేవు, వేడి నీళ్ళు ఎట్లా చేస్తావు నువ్వు?
నేను మా పిన్నోళ్ళ ఇంటికి పోయి ఎత్తా, నా జాగ్రత్తలు నేను ఉన్నా. బాయ్, నువ్వు ఎట్లనే చేసుకో, సన్నీలే వేణిలే.
ఓరి నీ అక్క, ఇది ముందు జాగ్రత్త కొద్దే ఉంది, మనమే లేము. నేను ఇప్పుడు చల్లీళ్ళు ఎట్లా చేస్తాడు?
చలి పెట్టబడితే తాను ఎట్లా ఎట్లా అయితే అట్లా దేవునికి మొక్కుతా. కొండగట్టన్నా శ్రీశైలం మల్లన్న యమలా రాజన్న ఎట్లా అయితే అట్లా ఇక నువ్వే చూసుకోవాలి. 4 రోజుల తర్వాత తాను చేస్తానా?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏందిరా అసలు నువ్వేం చేస్తున్నావు?
తానం చేస్తానా.
తానం చేస్తానవా? కవర్ పెట్టుకొని తానం చేస్తే ఇంటికలు ఎట్లా తడుతాయి, నీ ముఖం ఎట్లా తడుతుంది? ఈ వరకు 4 రోజులు అయితే తానం చేయక గిద్దెనంత మురుకున్నది. ఆ కవర్ పెట్టుకుంటే మురికంత ఎట్లా పోతుంది? అది తీసేయి.
ఇగో ఎక్కడ కొరినావనుకో తాను చేయకుండా నేను ఇంట్లోకి వస్తా. ఏమో ఇది చేసుడు ఎక్కువనా అంటే అట్లే ఇట్లేమో నీకు అంకలు పెడతానవా? నేను అసలు తామే చెప్పు.
స్నానం చేయవా? సరే చేయకు. స్నానం చేయకుండా ఇంట్లోకి వస్తే నీకు కూడే పెట్టా.
నీ అవ్వ ఈ తాను చేయకపోతే ఇంట్లోకి రానిస్తలేదు, ప్లస్ అన్నం పెట్టదట. ఏం చేసి తాను చేయాలి.
ఇట్లా మెల్లమెల్లగా తానం నువ్వు ఎంతసేపు చేస్తావురా?
చంపుతావానే
పోయకపోతే ఏందిరా, గిన్నెడు గిన్నెడు నీళ్ళు పోసుకుంటా స్నానం ఎంతసేపు చేస్తావు?
ఎట్లా వేసి అత్త నువ్వైతే ఓ ఇంట్లోకో పోయే తన్నవాడు ఆకలి అవుతాను నడు.
మామోతో చెప్పని వేసిరా, మాడుతా తినే తట్టడంతా.
డ్రమ్ములోని నీళ్ళు పోసుకుంటే, డ్రమ్ములోని నీళ్ళు పోసుకుంటే గజ గజ అనక పడితే డ్రమ్ములోన నీళ్ళు పోసుకుంటే.
అక్క ఏమైంది రో? ఓ ఏమైంది రో?
నీ యొక్క తలుపులు తీసే ఉన్నాయి కదా, సింధులేనేంటి? అరే ఎవరికి ఏమైందిరా?
ఓ పిసదానా, ఎవరికి ఏమైతే వెంకటేడు ఎందుకు కొడతాడే? ఆయనకి బాత్రూంలో ఏమో అయినట్టుంది, అందుకే కొడుతుండు. ఓ వెంకటే,
ఏంద్రా అరుపులు ఏందా కథ ఏంది?
నాకు తెలిసిన వెంకటగా నా పిల్లలు తలుస్తాను కావచ్చు.
దంచే నానికి జామ్ బాగుంది, ఇరుగా దంచాలి.
ఆరా తంతాండారా?
ఓరు వారి తనుడు కాదు, ఆడు బాత్రూమ్ నుండి కొడుతుండ్రా.
ఇంకా బాత్రూంలో ఉండరుడైంది.
ఏ ఆడు నా లెక్క సింగరే, అందుకే బాత్రూమ్ నుండి పాటలు పాడతాడు. వాడు బాత్రూమ్ సింగరే.
అరే మెంటలోడా, బాత్రూమ్ లో ఒర్రేది పాట పాడేది తేడా తెలుస్తలేదా నీకు? బాత్రూమ్ లో ఒర్రుతాండు.
అమ్మ తోడే, నాకు తెలిసి ఆ బాత్రూంలో కట్ల పాము నావం బామ జేరుగుడ్డ ఉండవచ్చురా, అందుకే దాన్ని చూసి భయపడతాండు.
లేదు ఆల్రెడీ పుట్టింది, ఆడు రావచ్చు.
పిసోడా సత్త ఎట్లా ఉడతారా? నాకు తెలిసి పామును చూసి భయపడతాండు కావచ్చు, పాము గుట్టలే.
ఏ అది పాము కాదు, పాము అయితే భయపడి తలుపులు బద్దలు వాళ్ళు కొట్టుకొని బయటకు వచ్చాడు. నాకు తెలిసి అది బొద్దింకోనో బల్లి అయి ఉంటుందిరా, దాన్ని చూసి భయపడి ఉరినట్టుండు.
ఆడేమన్నా మాలే కాడదనుకుంటానవా రా బల్లికున్న బొద్దింకకు భయపడతాందుకు?
మరి గట్లెందుకు కొడుతున్నట్టవే?
అరే నాకు తెలిసి వానికి మైసమ్మ పట్టవచ్చురా, బాత్రూంలో మైసమ్మ ఉంటుంది రా. వాళ్ళు బాత్రూమ్ ఓపెన్ చేసేటప్పుడు కొన్ని కొయ్యలే కావచ్చు.
ఏ గింత పెద్ద బాత్రూమ్ కట్టి ఇంకా కోడికే కకృతి పడతాడా? గట్ల కాదు, నాకు తెలిసి అని పెళ్ళం గిట్ట మెత్తగా గుద్దవచ్చు, అందుకే మానానికి ఇంట్లో ఏడవక బాత్రూమ్లగా చేరుతాన్నట్టున్నాడు.
మేము అనలేదా ఫస్ట్ అనలేదా అని పెళ్ళ మీద అన్నిందని?
ఏ ఆవురే, మనం మనం మాట్లాడుకుంటా కొంచెం మనకి వెళ్తే ఆయన దగ్గరకు ఆయన తెలుసుకుంటావు. వెంకటే, ఓ వెంకటే, ఏమైనా గంటగట్టే మొత్తుకుంటున్నావు?
ఏందిరా తానం చేస్తానా తానం చేస్తానా?
ఊరిని అక్క తాళం చేస్తున్నావా? తాళం చేస్తే గింత ఎందుకు కొడుతున్నావురా?
అరే నేను చేసేదేమన్నా వేడిళ్ళు అనుకుంటాను వారా, సల్లిళ్ళు చలి పెట్టొడతానా.
తాళం చేస్తున్నావారా? నీకేమైందా అని చెప్పి మీ అందరం భయపడి కష్టం కాదురా. గాది నీ మొగాల చెప్పు. ఛీ! మొగపోడు. ఏ ఆ వెంకటానికి ఏం కాలే, సలీలు తాను చేసుకుని కొడుతుండే
నీ అబ్బా గింతేనా ఉత్తగిర్రా కత్తిమి.
రారు రారు, అలా పెళ్ళం కొట్టింది అనుకుంటా.
అనుకోరి. ఆవల ముఖంలో చెప్పు.